tdp వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ చంద్రబాబు బీసీలకు అవకాశాలు కల్పించి అండగా నిలిచారని మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరులో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తణుకు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడారు.
మన తెలుగుదేశం పార్టీ ఏర్పడి దాదాపు నలభై సంవత్సరాల పైగా అవుతుంది. ఈ నలభై సంవత్సరాలను కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకు ఒక పుట్టిల్లు లాంటిది. అటువంటి తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏ విధంగా చేసింది, ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో అధికారంలో ఉన్న దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ. పద్నాలుగు సంవత్సరాలను కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది. అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ పదవుల్లో బీసీలకు పెద్దపీట వేయడం జరిగింది. ఆ విధంగా బీసీలకు పుట్టిల్లు లాంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అనే సందర్భంగా తెలియజేస్తున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల్లో ఉన్నటువంటి యువకులని పిలిచి టికెట్లు ఇచ్చి వారిని మంత్రులను చేసి ఆ రోజు బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారాన్ని కల్పించినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎంతో మంది బీసీ యువకులని ప్రోత్సహించారు. ఒక ఎర్రన్నాయుడు గారిని కానీ, యనమల రామకృష్ణుడు గారిని కానీ, ఈ విధంగా పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా ఆ రోజు యువకులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా అయ్యన్న పాత్రుడు గారు, ఇటువంటి నాయకులందరినీ కూడా యువకులుగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా తీసుకొచ్చి రాజకీయాల్లోకి మంత్రులు చేసి రాష్ట్రానికి దాదాపు నలభై సంవత్సరాలుగా ఒక మంచి బీసీ నాయకత్వాన్ని అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తరువాత కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేసి బీసీ యువకులని ప్రోత్సహించి మంత్రులుగా చేసి ఈ రోజు వారందరినీ కూడా నాయకులుగా తీర్చిదిద్దారు. ఈ రోజు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు రాజ్యాధికారాన్ని కల్పించింది. బీసీ రిజర్వేషన్ అమలు చేసింది. స్థానిక సంస్థల్లో కానీ, ఇతర సంస్థల్లో కానీ, ఇతర పదవుల్లో కానీ బీసీలకు పెద్దపీట వేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు బీసీ సప్లై నిధులు పెద్ద ఎత్తున తీసుకొచ్చి బీసీలకి ఆ రోజు అనేకమైనటువంటి పథకాలు తీసుకురావడం జరిగింది. బీసీ కార్పొరేషన్ ద్వారా దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు ఖర్చు పెట్టడం జరిగింది బీసీ సంక్షేమం కోసం. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేస్తే ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది కుహాన మేధావులందరూ కూడా తయారై ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలకు అన్యాయం చేశారని ఒక ప్రచారాన్ని మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి రూపంలో మళ్ళా బీసీలకు ఏదో ఉద్ధరిస్తామని చెప్పేసి ఆ రోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అనేకమైనటువంటి హామీల నుంచి బీసీలను మోసం చేసే విధంగా ఆ రోజు ప్రకటనలు ఇచ్చి ఏదో విధంగా బీసీల అండతో కూడా ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల్లో బీసీలతో ఏ విధంగా ఆడుకుంటున్నాడు అనేది మనందరం కూడా ఒకసారి అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో.